నిన్న మనం చూస్తున్నాం, ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ ముందు మాట్లాడుతూ కూడా ఏదైతే కామెంట్స్ చేశారో పర్టికులర్ గా మెన్షన్ చేశారు విజయసాయి రెడ్డి పేరు. అదేవిధంగా వెళ్ళిపోయినటువంటి ముగ్గురు రాజ్యసభ ఎంపీలకు సంబంధించి వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, విలువలు విశ్వసనీయత ఉండాలి రాజకీయాల్లో, ప్రలోభాలకు భయపడకూడదు అంటూ కూడా కొన్ని కామెంట్స్ చేశారు. దానికి సంబంధించి విజయసాయిరెడ్డి రెస్పాండ్ అయినటువంటి సిచ్యువేషన్ మనం ఇప్పుడు బ్రేకింగ్ చూస్తున్నాం. మాజీ సీఎం జగన్ కామెంట్స్ కు విజయసాయిరెడ్డి కౌంటర్ ఇచ్చారు. తాను ఎలాంటి ప్రలోభాలకు లొంగలేదని స్పష్టం చేశారు. విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉన్నవాడిని అంటూ ట్వీట్ చేశారు విజయసాయిరెడ్డి. భయం తనలో ఏ అణువణువులోనూ లేదన్న విజయసాయి అందుకే రాజ్యసభ పదవిని, పార్టీ పదవిని వదిలేశానని చెప్పుకొచ్చారు. రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎవరికైనా క్యారెక్టర్ ముఖ్యమంటూ జగన్ మాట్లాడిన మాటలకు విజయసాయిరెడ్డి రెస్పాండ్ అయ్యారు. బయట వారి ప్రలోభాలకు లొంగి వెళ్లిపోతే ఎలా అంటూ జగన్ ప్రశ్నకు విజయసాయి ట్వీట్ వేదికగా ట్విట్టర్ వేదికగా బదులిచ్చారు. అసలు విజయసాయి గురించి జగన్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
పదకొండు మంది మాకు రాజ్యసభ సభ్యులు ఉన్నారు. పోయిన వాళ్ళు ఎంత? ముగ్గురు పోయినారు. సాయిరెడ్డితో కలుపుకుంటూ నలుగురు పోయినారు. సో బేసిక్లీ పోయే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే మాటే చెప్తాను, రాజకీయాలలో ఉన్నప్పుడు క్యారెక్టర్ ఉండాలి, క్రెడిబిలిటీ అనే పదానికి అర్థం తెలిసి ఉండాలి. రాజకీయాలలో ఉన్నప్పుడు కాలర్ ఎగరేసుకుని చెప్పాలి, ఫలానోడు మా నాయకుడు అని. అది ముఖ్యమంత్రి అయినా సరే, ఎమ్మెల్యే, ఎంపీ ఇలాంటి అలాంటి ఆయనైనా సరే, ఎమ్మెల్యే అయినా ఇలాంటి అయినా సరే, ఎవరి గురించి అయినా కానీ ఇట్లా గొప్పగా చెప్తారు. కానీ మనమంతటి మనమే ప్రలోభాలకు లొంగో, భయపడో, ఏదో కారణం చేత మనమంతటి మనమే మన వ్యక్తిత్వాన్ని, మన క్యారెక్టర్ని, మన క్రెడిబిలిటీని మనం పణంగా పెట్టి మనం కాంప్రమైజ్ అయ్యి అటువైపు మనం పోతే మన గౌరవం ఏంది, మన వాల్యూ ఏంది, మన క్యారెక్టర్ ఏంది, మన క్రెడిబిలిటీ ఏంది? ఇది ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆలోచన చేసుకోవాలి. ఈ కష్టం అనేది ఎల్లకాలం ఉండదు. డెమోక్రసీ అంటేనే ఫైవ్ ఇయర్స్ మ్యాక్సిమం, నీకున్న కష్టకాలం five years. Five years if you can just hold on, then your time will come. One should always have the patience, always have the character and credibility within ourselves to stand up. అది సాయిరెడ్డికైనా అంతే, పోయిన ముగ్గురు ఎంపీలకైనా అంతే. ఒకవేళ నువ్వు చెప్తా అన్నట్టు ఇంకా ఒకడో అరో ఇంకా పోయే కార్యక్రమం జరిగితే వాళ్ళకైనా ఇంతే. ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, వైఎస్ఆర్సీపీ ఈరోజు ఉంది అని అంటే అది వీళ్ళందరి వల్ల లేదు. వైఎస్ఆర్సీపీ ఈరోజు ఉంది అని అంటే దేవుడి దయ, ప్రజల ఆశీస్సుల వల్ల వైఎస్ఆర్సీపీ ఈరోజు ఉంది. ఒక లీడర్గా మనం ప్రవర్తించే తీరు తలెత్తుకునే విధంగా ఉండేట్టుగా ఎప్పటికీ ఉంటే ప్రజలు ఎప్పుడూ ఆశీర్వదిస్తారు.